Hello guys, Tata స్టాల్లో one more show stopper Tata Avinya. So ఇది మనకి tata వాళ్ళు ఈరోజు లాంచ్ చేశారు. సో మనకి ఇది ఒక three four five years back మనకి tata వాళ్ళు లాంచ్ చేశారు యాక్చువల్గా. సో ఇది ప్రొడక్షన్కి చాలా దగ్గరలో ఉంది అండ్ ఇది ఈవీ కాన్సెప్ట్లా కనబడుతుంది. సో ఇది కాన్సెప్ట్ కార్, ఇంకా పూర్తిగా లాంచ్ చేయలేదు. సో ఇది మనకి soon on roads most probably next year కల్లా ఇది ప్రొడక్షన్ వేరియంట్ కూడా రాబోతుంది అనిపిస్తుంది. చూడటానికి అయితే చాలా చాలా లాంగ్ ఉంది. వీల్ బేస్ చూడండి, very very long wheel base. So it it will be a premium segment from Tata అని తెలుస్తుంది. అండ్ ఇందులో హైలైట్గా నిలిచేది ఏంటంటే ఫ్రంట్లో కానీ డిఆర్ఎల్ కానీ బ్యాక్ టైల్ ల్యాంప్ కానీ ఆ tata లోగో ఏదైతే ఉందో it's a unique వే అనమాట. సో ఇది టర్న్ ఆన్ అవ్వగానే ఇగో చూసారా, it's a tea symbol చూసారా ఎంత కూల్గా ఉందో. tata వాళ్ళు అన్ని కార్లు ఇది దింపితే కనుక tata లోగో మనకి చాలా మంది కొంతమంది నచ్చదు, బట్ tata లోగో ఇలా ఉంటే బాగుంటుంది అన్నదానికి నిదర్శనం ఇది. చాలా కూల్గా ఉంది చూడటానికి. అండ్ ఫ్రంట్ పార్ట్ చూసారు కదా మీరు, ఆ లోగో డిజైన్ it's amazing. మీరు ఎలా ఉందో మన కామెంట్స్లో మెన్షన్ చేసి చెప్పండి.